చెప్పేశాడు కదా. ఇంకొంతమంది అయితే పాపం అతని ప్రేమించే వాళ్ళు చాలా బాధపడిపోతున్నారు. మంచిదే, ఒక వ్యక్తిని దూషిస్తున్నప్పుడు అతన్ని ప్రేమించే వాళ్ళు బాధపడతారు, న్యాయం. అదే వ్యక్తులు తాను ఇతరులను దూషించేటప్పుడు కూడా జాగ్రత్త చెప్పకుండా రాక్షస ఆనందాన్ని పొందితే దాన్ని ఏమంటారో మీరు చెప్పండి. వాళ్ళు ఇది తప్పయ్యా బాబు, ఇట్లా చేయకూడదు, నువ్వు చిన్నపిల్లడి, నువ్వు పరిచర్య మీద దృష్టి పెట్టాలి కానీ ఇలాంటి విషయాలు ఎందుకు నీకు, నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడు, నువ్వు చేసేది ఏంటి, నువ్వు చెడ్డ వాళ్ళకు వ్యతిరేకంగా నిలబడు, తప్పులేదు, కానీ క్రైస్తవ సమాజం మొత్తాన్ని చెడ్డదంటాం, ఒక్కరు కూడా మంచోడు లేరు, నాస్తికులు వచ్చి నన్ను నువ్వు ఒక్కడివే మంచోడివి అంటున్నారు. కొన్ని రోజులు అయిన తర్వాత సాతాను వచ్చి నాకు తెలిసి యేసుక్రీస్తు కంటే నువ్వే గొప్పోడివి, నీ అంత నీతిమంతుడు జ్ఞానవంతుడు ఈ ప్రపంచంలో లేరు అంటే, రేపు యేసుక్రీస్తు ప్రభువును కూడా నువ్వెంత, సాతానే వచ్చి నన్ను జ్ఞానవంతుడు అంది, బోసిడికే నువ్వెంత అంటావా? అట్లా ఎందుకు నాస్తికులు నిన్ను మంచోడు అనడం ఏంటి? క్రీస్తు వ్యతిరేకులు క్రీస్తును నిత్యం దూషించే వాళ్ళు నిన్ను మంచోడు అంటావేంటి? వాళ్ళ దానికి నువ్వు పొంగిపోయి నన్ను వాళ్ళు మంచోళ్ళు అన్నారు కాబట్టి నేను మిగతా వాళ్ళంతా చెడ్డోళ్ళు అనడం వల్ల నువ్వు ఆనందపడడం ఏంటి? దాన్ని గొప్పగా చెప్పుకోవడం ఏంటి? నీ దగ్గరే ఉండి నీ పక్కనే ఉన్నవాడు మీ అమ్మని మీ నాన్నని చంపి నీ దగ్గరకు వచ్చి, జాన్పాల్ నువ్వు మంచోడి కాబట్టి నేను ఒక్కడిని చంపలేదయ్యా, మీ అమ్మ కంటే మీ నాన్నకంటే నువ్వు మంచోడివి, లేకపోతే నిన్ను కూడా చంపేవాళ్ళం, కానీ నువ్వు అలాంటి వాడి కాదు అంటే ఆనందపడతావా? నిజమేనా, చాలా గొప్పోళ్ళు మీరు, మా అమ్మ నాన్న మంచోళ్ళు కాదు, బుద్ధిహీనులు, బుర్రలో గుజ్జు లేదు, నీతి లేనోళ్ళు అంటావా? అది న్యాయం అవుతుందా? దేన్ని విమర్శించాలో దాన్ని విమర్శించాలి, హేతుబద్ధంగా ఇష్యూ బేస్డ్గా విమర్శించాలి. ప్రతిసారి నువ్వు దేని గురించి బాధపడుతున్నావు? సంఘం కోసమా? సంఘం ఏదైనా ప్రమాదంలో పడిందని బాధపడుతున్నావా? సంఘం రోజు రోజుకి దిగజారిపోతుందని బాధపడుతున్నావా? సంఘంలో కొంతమంది వల్ల సంఘానికి హాని కలుగుతుందని బాధపడుతున్నావా? ప్రభు కూడా అదే చేశాడు. అలా బాధపడితే నువ్వు కొందరిని విమర్శించు, తప్పు ఎవరు చేశారో వాళ్ళని విమర్శించు. కానీ ఏది దేవుడు కన్సిడర్ చేయడో ప్రతి చిన్నదాని గురించి విమర్శించకూడదు, విలువ ఉండదు. ఒక వ్యక్తి ఎప్పుడు సత్యాన్ని సహేతుకంగా విమర్శిస్తాడో అతనికి విలువ ఉండదు. కానీ ఒక వ్యక్తి పనిగట్టుకొని ఇతరుల మీద రాళ్ళేస్తాడో, పనిగట్టుకొని ప్రతి చిన్నదాన్ని తప్పు అని చెప్తాడో, అది వాక్య ప్రకారంగా తప్పని వాక్యం చెప్పి వాక్యం విభేదించేటువంటి వచనాలను ఇదిగో ఇది వాక్యం విభేదిస్తుందని ఆధారితమైన రెఫరెన్సెస్ని తీసుకొచ్చి బైబిల్ నీ పద్ధతుల్ని నీ విధానాలను వ్యతిరేకిస్తుంది, దీనివల్ల ఒక ఆత్మ నశించి నరకానికి పోద్ది, ఒక ఆత్మ తప్పుదారికి వెళ్ళిపోద్ది. సో దేవుడు ఇది ఖండిస్తున్నాడు, తప్పిది అని చెప్పడం తప్పు కాదు. కానీ ఏ షాలేం రాజ్, ఏ ఆ రాజ్, నువ్వెంత నేనెంత, నువ్వు చెప్పే తప్పు, బుడ్డు కోసి పేరు పెట్టినట్టు. ఇది చేయి, ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయమని నువ్వు చెప్పాలా? నువ్వు చెప్పాలా? తప్పు కదా అది. ఇంగిత జ్ఞానం ఎక్కడ తెచ్చింది నీకు? నీ వయసుకు తగ్గట్టు ప్రవర్తించకుండా నీ పొగడ్తలకి నిన్ను నాశనం చేసిందే నిన్ను అభిమానించి నిన్ను పొగిడేవాళ్ళు. నీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ముద్దులు పెట్టేవాళ్ళంతా నిన్ను గోతిలో వస్తారు. నీ తప్పుని హెచ్చరించే వాళ్ళు ఎవరు నిన్ను తప్పు పడతారో వాళ్ళు నిన్ను బాగు చేసిన వాళ్ళు అవుతారు. ఈరోజు నేను విమర్శించే వాళ్ళని చెడగొట్టారు అనుకోవద్దు. నీ వెళ్ళే దారి అది తీవ్రమైనటువంటి దారి. దానివల్ల నువ్వు నీతో పాటు నిన్ను అనుసరించే వాళ్ళు కూడా పాడైపోయే అవకాశం ఉంది కాబట్టే నేను వద్దు అని చెప్తున్నాడు. అవును, ఆఫ్లైన్ బెగ్గింగ్ బయటకు పడకూడదని వీడియో చేశాడు. అంతేకాకుండా తను బహునీతిమంతుడుగా ఎప్పుడైనా మాట్లాడాడు. అవునండి, తను చేసిన తప్పు ఏంటంటే, నేను ఒక కథ చెప్తాను మీకు, బాగా వినండి. ఏంటంటే, ఒక 10 మంది కూలీలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. చాలా శ్రద్ధగా వాళ్ళకి తోచిన పని వాళ్ళకి చేయగలిగినంత సామర్థ్యంతో చాలా బాగా కోతకొస్తున్నారు, దుక్కి దున్నుతున్నారు, కుప్పనుడుస్తున్నారు, అలాగే ధాన్య సేకరణ చేస్తున్నారు. అప్పుడే వ్యవసాయం గురించి బాగా గుర్తుపెట్టుకోండి. పుట్టిన దగ్గర నుంచి పని చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయ కూలీలుగా పొలాన్ని దున్నుతూ సేద్యం చేసేవాళ్ళు, ప్రాక్టికల్గా అనుభవ జ్ఞానం గలవాళ్ళు. పొలంలో దిగాక వచ్చే సమస్యలు, పొలం వేశాక వచ్చే రోగాలు, ఆ పొలం వేశాక చేయాల్సినటువంటి సేద్యం, ఆ వ్యవసాయం, వీటన్నిటి గురించి అనుభవం ఉన్నవాళ్ళు వ్యవసాయ పనులు చేస్తున్నప్పుడు అప్పుడే వ్యవసాయంలో లేదా అగ్రికల్చర్లో డిగ్రీ చేసిన వాడు వచ్చి మీరు చేసే తప్పు, ఇట్లా కోయకూడదు, అట్లా కోయకూడదు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, అసలు నువ్వు బుద్ధే లేదు, కత్తి అట్లా పట్టుకుంటారా, కొడవలు అట్లా పట్టుకుంటారా, అసలు వ్యవసాయం అట్లా చేస్తారా, అసలు వరి అంటే ఆ వంగడం పేరేంటో తెలుసా, అసలు దానికి ఉన్న శాస్త్రీయ నామం తెలుసా నీకు, అసలు ఎంత మోతాదులో మందు వేయాలో తెలుసా నీకు, ఇదిగో ఎంత ఎంఎల్ తీసుకోవాలో తెలుసా నీకు, ఎలా పడితే అలా చెత్త చెత్తగా చేసేస్తున్నావు, నీకు అసలు వ్యవసాయమే తెలియదు అని తండ్రిని, అక్కడ ఉన్న పెద్దవాళ్ళని, పనిచేసే వాళ్ళని అంట పైన కూర్చొని రాళ్ళు వేస్తున్నాడు అనుకోండి. బాగా గుర్తుపెట్టుకోండి, నీకు ప్రాక్టికల్ జ్ఞానం లేదు, అనుభవ జ్ఞానం లేదు, కేవలం బైబిల్ అక్కడ కూర్చొని పని పాట లేకుండా ఫ్యాన్ కింద కూర్చొని చదువుకుంటూ అదే జ్ఞానం అనుకుంటా వీధుల్లోకి వెళ్ళి, ఫీల్డ్లోకి వెళ్ళి సువార్త ప్రకటించేటప్పుడు దెబ్బలు తిని, సువార్త ప్రకటించేటప్పుడు అవమానాలు పొంది, సాయంత్రానికి వచ్చి బైబిల్ చదువుకుని బైబిల్ ప్రకటించుకుంటూ, అదే బైబిల్ని జీవితంలో కూడా శ్రమలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా సువార్త ప్రకటించేటువంటి క్రమంలో తన చుట్టూ ఉన్నటువంటి సమాజం అవమానపరుస్తున్నా, సువార్తకి పరిచర్యకి ఆటంకం కలుగజేస్తున్నా, దైవజనుడిగా తన పని తను చేసుకుంటున్నప్పుడు ఆయన తగ్గింపుని, ఆయన సహనాన్ని, ఆయన నిస్వార్థాన్నో లేదా ఆయన దేవుని సేవకుడు అన్నటువంటి విషయాన్ని అలుసుగా తీసుకొని ఆయన కించపరచాలి, బాధ పెట్టాలి, వాళ్ళ కుటుంబాన్ని జీవించాలి, లేదా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబంలో ఆడవాళ్ళని దెబ్బతీయాలి, వాడు ఏమి చేయలేడు, నిస్సహాయుడు అని నిత్యము పాపము లేదా చుట్టూన్నటువంటి కుట్రదారుల కుట్రలకు బలైపోతూ జీవితాన్ని బైబిల్ని రెండు కలిపి బతుకుతున్న వాళ్ళని నువ్వు నాలుగు గోడల మధ్య ఫ్యాన్ కింద బైబిల్ చదువుకొని 2000 వీడియోలు పెట్టాను నేను, మీరంతా మీ జ్ఞానం ఎంత, మీకు ఏం తెలుసు బైబిల్లో, నా దగ్గర మీరు నేర్చుకోవాలి, ప్రపంచానికి నేను నేర్పిస్తాను అని ప్రపంచంలో ఎన్ని భాషలు ఉంటాయో తెలియని వాడు వచ్చి చెప్తుంటే ఎట్లా ఉంటుంది? బాగా పనిచేసే వాళ్ళ దగ్గరికి పైకి వచ్చి గట్టి మీద కూర్చొని మట్టి అంటకుండా jeans pant, T shirt, shoe వేసుకొని ఆ పైన కూర్చొని గొడుగు ఒకటి పట్టుకొని ఎండలో వ్యవసాయం ఎట్లా చేయాలో పుట్టిన దగ్గర నుంచి వ్యవసాయం చేసే వాళ్ళకి నువ్వు చెప్తూ వాళ్ళని విమర్శిస్తుంటే, వాళ్ళ మీద రాళ్ళు విసురుతుంటే, ఈ రాళ్ళు విసిరాక వాళ్ళందరూ కోపంతో వచ్చి తలా రెండు ముట్టకాయలు వేస్తే ఆ గట్టి మీద కూర్చొని బోరు నేర్చుకుంటా అమాయకుడిని చేసి నీతిమంతుడిని నన్ను ఎంత అన్యాయంగా కొట్టారో చూసారా అని ఏడుస్తున్నావంటే దాన్ని ఏమంటారు? నంగనాచి ఏడుపు, ముసలి కన్నీరు అనరా? నువ్వు నీ పని నువ్వు చేసుకుంటూ ఒకవేళ ఏదైనా సలహా చెప్పాలి అని అంటే ప్రేమపూర్వకంగా సలహాగా నీకంటే ముందు పరిచర్యలో ఉన్న వాళ్ళకి చెప్పగలిగితే ఎంత సామరస్యపూర్వకంగా ఉంటుంది, ఎంత చక్కగా ఉంటుంది. అది మర్చిపోయి ఏకవాక్య సంబోధనతో నీకంటే పెద్దవాళ్ళని నిన్నగాక మొన్న పుట్టి నిన్నగాక మొన్న సేవలోకి వచ్చి యూట్యూబే ప్రపంచం అన్నట్టు, యూట్యూబే పరిచర్య అన్నట్టు, ప్రవీణ్ అన్నకి ఏ జ్ఞానం తెలుసు, నేను 2000 వీడియోలు పెట్టా, ప్రవీణ్ అన్న ఏం పెట్టాడు, ఆయనకేం తెలుసు అంటే ప్రతి ఒక్కరిని తోలనాడుతూ ఆకాశ నక్షత్రాలలో కల్లా అన్నిటికంటే పైన వేసుకొని తేజ నక్షత్రమా వేకువ చుక్కలాగా వెళ్ళిపోయి నాకెవడు చెప్పేది, నాకంటే గొప్పవాడెవడు, నాకంటే జ్ఞాని ఎవడు, నీ జ్ఞానాన్ని, అక్షర జ్ఞానాన్ని, నీకున్న పరిజ్ఞానాన్ని జ్ఞానం అని విర్రవీగితే అనుభవ జ్ఞానంతో బతికే వాళ్ళ పరిస్థితి ఏంటి? బుద్ధిహీనుడా, బైబిల్ నీకు కథ చెప్తుంది, బైబిల్ నీకేం బోధిస్తుందో తెలియని అజ్ఞానివి. బైబిల్ని పట్టుకొని బతుకు తెరువుకు మార్చుకొని వాళ్ళని వీళ్ళని విమర్శిస్తే అనుచరులు పెరుగుతారనుకొని అనుసరించే వాళ్ళంతా ఒక ఉన్మాద పోకడ కలిగిన యువత కొంతమందిని నీ వెనక తిప్పుకుంటా వాళ్ళు సమర్థిస్తా నువ్వేదో త్యాగమయులాగా, ఏదో త్యాగాలు చేసి వచ్చిన వాళ్ళలాగా, ఏదో త్యాగం ఇప్పుడు చేస్తున్నట్టు నీకు నువ్వుగా దారిని పోతున్న వాడి దారిని పోకుండా పద్ధతిగా విమర్శించకుండా, చెప్పేది సలహాపూర్వకంగా చెప్పకుండా, సలహా సలహాగా ఖండించేది ఖండించేది కాకుండా ఎదుటి వాళ్ళని పరిచర్యను కించపరిచి సమాజం మధ్య, నాలుగు గోడల మధ్య కాదు సమాజం మధ్య మాట్లాడుతూ ఒక వ్యక్తిని వ్యక్తిత్వాన్ని ఖననం చేస్తూ నిత్యము నిత్యము అన్యుల మధ్యకి వెళ్ళి వాళ్ళ ప్రోద్బలంతో వాళ్ళ పక్కన కూర్చొని నువ్వు మాట్లాడుతుంటే ఇది ఎంతవరకు సబబు? మీ ఇంట్లో వాళ్ళ గురించి మీ నాన్న చనిపోయినప్పుడు, మీ అమ్మ చనిపోయినప్పుడు అదే శత్రువుల పక్కకి వెళ్ళి మంచి పని చేశారండి, మా వాళ్ళకి బుద్ధి లేదని అంటావా? అనగలవా? బుద్ధిహీనుడా. మళ్ళీ నీతిమంతులాగా జ్ఞానవంతులాగా సమాజంలో మాట్లాడతావా? దేవుడు నీ గురించి ఏం కోరుకుంటున్నాడు? నీకున్న ఆ అక్షర జ్ఞానంతో నువ్వు గొప్పవాడు అనుకుంటున్నావా? నీ అక్షరం నిన్ను చంపుతుందిరా బాబు. కానీ దేవుడిచ్చే జ్ఞానం అది కాదు. దేవుడిచ్చే జ్ఞానం చాలా వ్యత్యాసం ఉంటుంది. బైబిల్ చదువుకొని చెప్పడం అనే జ్ఞానం కాదు దేవుడు నీకు చెప్తుంది. బైబిల్ను చదువుకొని బ్రతకడం అనే జ్ఞానం గురించి బైబిల్ చెప్తుంది. బైబిల్ చదువుకొని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే జ్ఞానం నాకుంది అని అంటే నువ్వే కాదు, శాస్త్రులు పరిశీలన అదే చేశారు.
వారు నీతిని కనికరాన్ని వదిలిపెట్టేశారు. దశం భాగంలో కూడా పుదీనాలో కూడా జీలకర్రలో కూడా దశం భాగం ఇచ్చే పరిస్థితికి వెళ్ళారంటే వాళ్ళు బైబిల్ని ఎంత బైహార్ట్ చేసి ఉంటారు. దాన్ని మక్కికి మక్కి పరిపాలిస్తున్నాను, దాన్ని కొనసాగిస్తున్నాను అజ్ఞానంతో శాస్త్రులు పరిసయ్యులు ఉన్నారు. అందుకే ఆ శాస్త్రుల పరిసయ్యుల దమన నీతిని ఖండించిన క్రీస్తు ప్రభు పాపి పాపి, మూర్ఖుడు, తెలివి తక్కువవాడు, బైబిల్ ఏమీ తెలియని వాడు, సమాజంలో అంటరాని వాడిగా చేత్కరించబడ్డవాడు, సమాజం చేత వెలివేయబడ్డవాడని సుంకర్ని వీళ్ళిద్దరినీ పోల్చి ప్రార్థన నీతిమంతుడని వెర్రవీగిన వాడు, నాలో ఏ తప్పు లేదని గర్వంతో సమాజంలో గొప్పగా తిరుగుతూ రొమ్మిరుసుకొని తిరిగిన వాడు, నిత్యము నేను నీతిమంతుడంటే తప్పు లేదు, నేను నీతిమంతుడిని పక్కనోడు పాపి, నేను నీతిమంతుడిని పక్కనోడు పాపి అని చెప్పుకుంటా తనను తాను చెప్పుకోవడం కాదు, ఇంకొకరిని కించపరుస్తూ బ్రతుకున్న వాడిని అసలు పనికిమాని వాడిగా తీసేసి వాడు ఎన్ని ఘనతలు చేసినా, ఎంత ధర్మశాస్త్రాన్ని చదువుతున్నా, వాడు ఎంత గొప్పవాడైనా, వాడు ఎంత కానుకలు ఇచ్చినా, మక్కీకి మక్కి ధర్మశాస్త్రాన్ని నెరవేరుస్తున్నా పరమ పాపి అయిన సుంకరి ప్రార్థన యాక్సెప్ట్ చేశాడు. ఇక్కడ నీకు ఏం అర్థం చేసుకుంటున్నావు? నీకున్న జ్ఞానం కాదు, నేను బైబిల్ని పక్కీకి మక్కి పాటిస్తున్నానన్న మంచివాడినన్న గర్వం కాదు. గర్వాల్లో ఇదొక దరిద్రపు గర్వం, మంచివాడిని అనే గర్వం. ఈ మంచివాడిని అనే గర్వంతో కళ్ళు నెత్తికెక్కిపోయి ఇక అందరికంటే నేనే గొప్పవాడిని, వాడికేం తెలుసు, వీడికేం తెలుసు, వీడికి తెలియదు, వాడికి తెలియదు, వాడికి తెలియదు, వాడికి ఇక వీళ్ళందరికీ తెలియదు అంటే ఉన్న నేను ఒక్కనే, ఎవరికి తెలియదు బైబిల్, నేను ఒక్కనే. నోట్లో మాట అనేసావు కదా, మరి రా నిరూపించని చెప్తుంటే నేను సబ్జెక్టే అడుగుతున్నా, మరి ఎవరో తిట్టారని ఏడుస్తున్నావు. ఆ మొసలి కన్నీరు ఏడిపి అందరిని ఒక ఘాటన కట్టేశావు. నేను నిన్ను వ్యక్తిగతంగా నీ కుటుంబాన్ని నేను ఎత్తే మాట్లాడలా, నువ్వు బుద్ధిహీనమైన గాడిదలాగా ప్రవర్తిస్తూ మాట్లాడుతున్నావు, దిగజారిపోయి ఏం మాట్లాడుతున్నావు? తాగి సచ్చాడు, తాగి సచ్చాడు, తాగి సచ్చాడనే నీచమైన పదజాలాన్ని వాడుతున్నావు. నీకంటే పెద్దవాడిని అన్నా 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 అని ప్రతిసారి ఫోన్ చేసి వినయంగా మాట్లాడేవాడి నువ్వు గాడిద, కుక్క, గొట్టంగాడు. అన్నం తింటలా నీకు? నువ్వు ఇదేనా క్రైస్తవ్యంలో నేర్చుకుంది? చెప్పు. షాలెం రాజు గారిని పట్టుకొని, ఇదిగో షాలెం రాజు నీ పరిచర్య ఏంటో నాకు తెలియదు, కానీ మరి తెలియనప్పుడు నువ్వు ఏం తెలుసుకొని మరి విమర్శిస్తున్నావు? పెద్ద లేదు, చిన్న లేదు, గౌరవం లేదు, అసలు మానవ విలువలు లేని వాడికి బైబిల్ విలువలే ఉంటాయి నీ దగ్గర? మళ్ళీ తీరా ఇప్పుడు వస్తే ఏం చెప్తున్నావు? నేను మంచివాడిని, నన్ను అందరూ విమర్శిస్తున్నారు, నాకు బాధ కలుగుతుంది, వ్యక్తిగత విషయాలు. మంచిదే, నువ్వు నీతిమంతు, నీ నీతిమంతత్వం, నీ గొప్పతనం ఎక్కడ నిలబడుతుంది? వాళ్ళు అన్నారు నువ్వు అనకుండా ఉన్నప్పుడు కదా. నువ్వు వాళ్ళందరినీ, నేను అన్న వాళ్ళందరినీ దోషులుగా ఎప్పుడు నిలబెట్టగలుగుతావు? వాళ్ళ అమ్మ అంటే నువ్వు అమ్మ అని, వాడు దొంగ అంటే నువ్వు దొంగ అని, ఇంకొంచెం రెండింతలని, ఇదిగో నేను నన్ను రెచ్చగొడితే రోజు వీడియోలు పెడతా అంటే యూట్యూబ్ మీ నాన్నగారిదా, లేదా యూట్యూబ్ మీ మేనమామ గారిదా? అందరికీ ఉన్నాయి యూట్యూబ్లు, ఇంటర్నెట్ చాలా తక్కువ కాస్ట్లకు వస్తుంది కదా, ఫ్రీ. నేను ఇంకా నువ్వు స్ట్రీమ్ యాడ్ అనేది 3700 దాకా ఖర్చు పెట్టాలి నువ్వు. నేను ఫ్రీ యాప్తో చేస్తాను, డబ్బులు లేవు నా దగ్గర, పరిచర్యకి పెడతా, నీలాగ ఇట్లా పనికి మాలిన పనులకు డబ్బులు పెట్టాను నేను, ఇతరులను విమర్శించి కాలం గడుపుకునేదానికి. చక్కగా ఇంకో బ్రదర్ నా స్ట్రీమ్ యాడ్ ఉంది బ్రదర్, మీరు వాడుకోండి అన్నాడు. తర్వాత చూద్దాంలే బ్రదర్, ముందు దీన్ని కంటిన్యూ చేస్తానని చెప్పాను నేను. నువ్వు నీకున్న జ్ఞానంతో విర్రవీగి ఏం మాట్లాడుతున్నావు? బైబిల్ నీకు ఈ జ్ఞానాన్ని చెప్తుందా? మీరు ఒకసారి తిమోతికి రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయం ఒకసారి నేను చదువుతాను, మీరు వినండి. 3వ వచనం నుంచి నేను చెప్తాను. దేవుడు ఏం కోరుకుంటాడు నీ నుంచి నా నుంచి బైబిల్ చెప్తుంది, ఒకసారి చూద్దాం.
ఇది మంచిదియు మన రక్షకుడు అగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది. ఆయన మనుషులందరూ గుర్తుపెట్టుకోండి, దేవుడు ఏం కోరుకుంటాడు? బైబిల్ చదువుకొని యూట్యూబ్లోకి వచ్చి వాక్యం చెప్పి ఇదే జ్ఞానం 2000 వీడియోలు ఉన్నాయి చూసుకోపోండి, మామూలు జ్ఞానం చెప్పలా, ప్రపంచానికి నేర్పా. ఇది ఈ కథలు కాదు దేవుడు అడుగుతుంది. చదువు, ఏం చెప్పి ఆయన ఏం కోరుకుంటున్నాడు, నువ్వేం చేస్తున్నావు? ఇది మంచిది, ఇదిగో ఇప్పుడు చెప్పబోయేది మంచిది, మన రక్షకుడైన దేవుని దృష్టికి అనుకూలమైంది. ఏంటది అంటే మనుషులందరూ రక్షణ పొందాలి. గుర్తుపెట్టుకో, దేవునికి ఏది కోరుకుంటాడు? యేసుక్రీస్తుని ఎరగని కరుణాకరు, యేసుక్రీస్తుని ద్వేషిస్తున్నటువంటి హిందూ సమాజం, ఇస్లాం సమాజం, మన పర్సెప్షన్లో, మన దృష్టికోణంలో, దేవుని దృష్టికోణంలో వాళ్ళు రక్షించబడాలి. వాళ్ళకి సువార్త చెప్పొద్దా? వద్దట. వాళ్ళని అట్లాగే ఉంచాలా, మంచోళ్ళట వాళ్ళు. క్రైస్తవులంతా చెడ్డోళ్ళట.